వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
నాగబాబు పెట్టిన ఒకే ఒక్క ట్వీట్ పెద్ద దుమారమే సృష్టిస్తోంది. మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ మెగా బ్రదర్ చేసిన కమెంట్స్ పై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. నాగబాబు వ్యాఖ్యలు అల్లు ఫ్యాన్స్ గుండెల్లో గుచ్చుకోవడం ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ఆయన్ను టార్గెట్ చేస్తూ సోషల్ మీడియా వేదికగా విమర్శలు గుప్పిస్తున్నారు. దీంతో ఒక్కసారిగా సీన్ మెగా వర్సెస్ అల్లుగా మారిపోయింది. అయితే ఇంతలోనే నాగబాబు తన ట్విట్టర్ అకౌంట్ నుంచి డియాక్టివేట్ అవ్వడం సంచలనంగా మారింది. చెప్పను బ్రదర్, ఓ ఆడియో ఫంక్షన్లో allu arjun ఈ ఒకే ఒక్క డైలాగ్ ఇరు కుటుంబాల మధ్య ఏదో జరుగుతుందన్న ప్రచారానికి ఆద్యం పోసింది. ఆడియో ఫంక్షన్లో ఫ్యాన్స్ జై పవర్ స్టార్ అంటూ Allu Arjun ను ఫ్యాన్స్ చెప్పమని కోరగా చెప్పను బ్రదర్ అంటూ బన్నీ రిప్లై ఇచ్చాడు. ఆ క్షణం నుంచే మెగా ఫ్యాన్స్ అల్లు ఫ్యాన్స్ మధ్య దూరాన్ని పెంచింది. ఇరు కుటుంబాల్లో విభేదాలు ఉన్నాయన్న పుకార్లు కూడా వినిపించాయి. కానీ పండగలు, ఫంక్షన్ సమయాల్లో రెండు కుటుంబాలు కలిసి జరుపుకొని తామంతా ఒక్కటే అని మెసేజ్ను మెగాస్టార్ అభిమానుల్లోకి గట్టిగానే పంపించారు. కానీ అభిమానుల్లో మాత్రం ఎక్కడో సందేహాలు నెలకొన్నాయి. మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి మధ్య ఏదో చిన్న రచ్చ జరుగుతోందన్న భావనలోనే ఉన్నారు. ఈ క్రమంలోనే పిఠాపురంలో పోటీ చేసిన పవన్ తరపున కాకుండా నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డికి allu arjun ప్రచారం నిర్వహించడం హాట్ టాపిక్ గా మారింది. allu arjun తీరుపై జన సైనికులు మండిపడ్డారు. పవన్ కు సపోర్ట్ చేయకుండా ప్రత్యర్థి పార్టీకి ప్రచారం చేయడం ఏంటని ప్రశ్నించారు. అయితే ప్రచారం చేసినప్పుడు కూడా allu arjun పార్టీ తరపున కాకుండా తన ఫ్రెండ్ కోసమే ప్రచారం చేసినట్టు క్లారిటీ ఇచ్చాడు. కానీ విమర్శలు ఆగలేదు. ఈ రచ్చ కొనసాగుతుండగానే అగ్నికి వాయువు తోడైనట్టు నాగబాబు ఒక ట్వీట్తో మంట రగిలించారు. మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే అంటూ ట్వీట్ చేసి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. ఈ ట్వీట్ ఇండైరెక్ట్ గా allu arjun కోసమే చేశారని భావించిన బన్నీ ఫ్యాన్స్ ఆగ్రహంతో ఊగిపోతున్నారు. నాగబాబుపై మండిపడుతున్నారు. అయితే ఏమైందో తెలియదు కానీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉండే మెగా బ్రదర్ నాగబాబు ఇప్పుడు ఏకంగా ట్విట్టర్ అకౌంట్ డియాక్టివేట్ చేసుకోవడం చర్చనీయాంశం అవుతోంది. నాగబాబు ఎందుకు డియాక్టివేట్ చేశారన్న దానిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఇక ట్వీట్ కూడా ఎవరి కోసం పెట్టారు అన్నది ఇప్పటికీ సస్పెన్స్ గా మిగిలింది. ఏదేమైనా తాజా పరిణామాలు ఆసక్తిని రేపుతున్నాయి. ముందు ముందు ఏం జరుగుతుందో చూడాలి మరి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.